కేజీ కేజీ గోధుమ పిండి ఇరవై రూపాయలకి తెనాలిలో ప్రారంభించిన మంత్రి మనోహర్. సో మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లోని కిలో రేషన్ బియ్యంపై ప్రభుత్వం నలభై ఏడు పాయింట్ పది శాతం ఖర్చు చేస్తుందని, పాలిష్ చేసిన సన్న బియ్యంతో పోలిస్తే ఆరోగ్యానికి ఇవి చాలా మంచివని మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. రేషన్ కార్డుదారులకు ఇరవై రూపాయలకే గోధుమ పిండి అందించే కార్యక్రమాన్ని గుంటూరు జిల్లా తెనాలిలో ఆయన ప్రారంభించారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కేంద్రాల్లో పద్దెనిమిది వందల టన్నుల గోధుమ పిండిని పంపిణీ చేస్తున్నాం. రానున్న రోజుల్లో అన్ని చోట్ల పంపిణీ చేస్తాం. వైకాపా పాలనలో రేషన్ పంపిణీ విధానం కొందరికి ఉపయోగపడింది. కార్డులను సొంత కార్యక్రమం ఉన్నట్లు అన్నట్లు వారి ఫోటోలు రంగులతో నింపేశారు. కూటమి ప్రభుత్వంలో చౌకధరల దుకాణాలు నెలలో పదిహేను రోజుల పాటు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అందుబాటులో ఉండేలా చర్యలు చేశాం, మార్పులు చేశాం. స్మార్ట్ రేషన్ కార్డు ద్వారా రాష్ట్రంలో ఏ దుకాణంలో అయినా సరుకులు తీసుకోవచ్చు. ఇక డీలర్లకు సంబంధించి మరింత ఆదాయం వచ్చేలా రానున్న రోజుల్లో కొండ ప్రాంతాలు, ఇతర సేంద్రియ సాగు ఉత్పత్తులను వారి ద్వారా ప్రజలకు చేరువ చేస్తాం అని చెప్పేసి అన్నారనమాట. సో ఈ విధంగా మనకి గోధుమ కేజీ గోధుమ పిండి అయితే రూపాయలకైతే స్టార్ట్ చేయడం అయితే జరిగింది ఏపీలోని రేషన్ షాపుల ద్వారా. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.